ఒక గ్రామంలో రాజు అనే ఒక పరమశివ భక్తుడు ఉన్నాడు శివయ్యకి. రాజు వాళ్ళ ఇంట్లో ఎవరుంటారంటే రాజు వాళ్ళ అమ్మ అనేది ఉంటారు. వాళ్ళ అమ్మకి ఒంట్లో బాగోదు, మంచం మీదే పడుకోని అనేది ఉంటుంది. ఈ రాజు అనే ఒక అతనే ఇంకా ఇల్లు మొత్తం చూసుకోవాలి. ఈ రాజు ఏమి వ్యాపారం చేస్తాడంటే నాలుగు చక్రాలు బండి మీద టమాటకాయలు ఇవన్నీ కూరగాయల వ్యాపారం అనేది చేసుకుంటాడు. ఒక రోడ్డు మీద నుంచొని ఆ రాజు వ్యాపారం అది. రాజు పొద్దున పూట వ్యాపారానికి వచ్చే సమయంలో వాళ్ళ అమ్మకి అనేది పొద్దునే తినిపించేస్తాడు. వాళ్ళ అమ్మకి ఇడ్లీలు ఏయో ఒకటి కొనుక్కొని వచ్చి బయటికి వెళ్ళి తినిపించేసి రెండు ఇడ్లీ అనేది మధ్యాహ్నం తినుమా అని అక్కడ వాళ్ళ అమ్మకి పక్కన అందేటట్టు పెట్టేసి ఈ రాజు అనేది వ్యాపారానికి అనేది వస్తాడు. ఎందుకంటే వ్యాపారం చేస్తే కానీ వాళ్ళ ఇంట్లో ఒక ముద్ద దిగదు, వాళ్ళ ఇంటి ఇల్లు కూడా అద్దిల్లు, అది సొంత ఇల్లు కూడా కాదు. ఈ రాజు ఇంకా వ్యాపారం మొత్తం చేసేసుకొని నైట్ వెళ్తున్న సమయంలో కూడా ఇంకా వాళ్ళ అమ్మకి రెండు ఇడ్లీ తీసుకొని టాబ్లెట్లు మెడిసిన్స్ తీసుకొని ఇంకా ఇంటికి వెళ్ళి మెడిసిన్స్ వాళ్ళ అమ్మకి వేసి రెండు ఇడ్లీ తినిపించి ఇంకా అనేది పడుకున్నాడు. పొద్దున్నే లెగిసి ఆ శివయ్యని రోజు పూజించుతాడు. ఆ ఒక పరమ శివ భక్తుడు ఆయన రాజు అనే ఒక వ్యక్తి. వాళ్ళ ఇంట్లో అనేది ఒక శివలింగం అనేది ఉంది. ఈ రాజు ప్రతి ఒక్క రోజు శివయ్యకి పూజ చేసుకుంటూ అభిషేకం చేస్తూ, స్వామి నాకంటూ మా అమ్మ లెగాలి స్వామి, నాకు నా తల్లి బాగుంటే నాకు చాలు స్వామి, నా తల్లి పది మంది ముందు అలా నడవాలి స్వామి, నడవలేకుండా మంచం మీద పడుకొని ఉంటే నా తల్లి రోజు ఎంత బాధపడుతుంది స్వామి, నాకంటూ నా కొడుకుకి నేను బరువు అయిపోయానే అని నా తల్లి ప్రతి ఒక్క రోజు బాధపడుతుంది స్వామి, నాకు నీకు అభిషేకం చేస్తున్న నాకు ఎలాంటి కోరికలు నాకు వద్దు స్వామి, నాకు ఎలాంటి కోరికలు నాకు లేవు స్వామి, నేను నాకు బంగారం వద్దు, నాకు చదువు వద్దు, నా బతుకు తెరువు నాకు చాలు స్వామి, నాకు ఎలాంటి కోరికలు లేవు, నా తల్లిని కాలు వచ్చేటట్టు నా తల్లికి చేయి స్వామి, మంచం నుండి లెగిసి నా తల్లి నడవాలి స్వామి, నాకు ఈ కోరిక తప్ప నాకు ఎలాంటి కోరిక లేదు స్వామి అని ప్రతి ఒక్క రోజు తెల్లార్జానం పూట వాళ్ళ ఇంట్లో ఉన్న శివలింగానికి పూజ చేస్తూ ప్రతి ఒక్క రోజు సంవత్సరం వరకు ఇలాగే చెప్తూ పూజ అనేది చేశాడు. తెల్లార్జాం పూట శివయ్యకి అభిషేకము. ఒక రోజున సోమవారం రోజున భక్తుడు లెగిసి తలస్నానం చేసి శివలింగం దగ్గర కూర్చొని అభిషేకం చేస్తూ ఉన్న సమయంలో ఇదే మాటని చెప్పాడు. ఆ భక్తుడు మాటలు మెచ్చిన శివయ్య ఆ శివలింగం మీద నుండి వెలుతురు వచ్చి ఒకేసారి ఆ భక్తుడికి కనపడి, ఏంటి భక్త నీ కోరిక అంటే, స్వామి నాకంటూ ఎలాంటి కోరికలు లేవు స్వామి, నా తల్లికి కాలు వస్తే చాలు స్వామి, నా తల్లి నడుస్తే చాలు స్వామి అని ఆ భక్తుడు శివయ్యకి చెప్తే ఆ శివయ్య భక్తుడు మాటలు మెచ్చి తదాస్తు అని ఆశీర్వదించి ఇంకా మాయమనేది అయిపోయాడు శివయ్య. ఇంకా రాజు వెళ్ళి వాళ్ళ అమ్మ కాలు చూస్తే వాళ్ళ అమ్మకనే కాలు వచ్చాయి, నడుస్తుంది వాళ్ళ అమ్మ. ఇంకా రాజుకు ఆనందం అయితే అంతా ఇంత లేదు. అందరూ చెప్పండి హరహర మహాదేవ్.